పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం విష్ణు సుదర్శన చక్ర మహిమ హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు పూజలు దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది స్కంద పురాణమునందు మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం దీపాలు వెలిగించడం వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది విష్ణు సుదర్శన చక్ర మహిమ క్లుప్తముగా దూర్వాసుడు తన కోపంతో అంబరీషుడిని శపించాడు విష్ణువు దూర్వాసుడిని క్షమించి అంబరీషుడి దగ్గరకు వెళ్లమన్నాడు కాని దూర్వాసుడిని విష్ణువు చక్రం వెంటాడుతూ ఉంది దూర్వాసుడు భయంతో అంబరీషుడి దగ్గరకు వెళ్ళి క్షమాభిక్షణం చేశాడు అంబరీషుడు విష్ణువును ప్రార్థించి దూర్వాసుడిని క్షమించమని కోరాడు విష్ణువు చక్రం అంబరీషుడి భక్తికి మెచ్చి దూర్వాసుడిని క్షమించింది విష్ణుచక్రం ఎంత శక్తిమంతమైనదో అంబరీషుడి భక్తి ఎంత గొప్పదో ఈ కథలో చూపించారు దూర్వాసుడు ఎంతటి తపస్వి అయినా అంబరీషుడి భక్తి ముందు అతని తపస్సు ఏమీ కాదు అని తెలిసింది విష్ణువు తన భక్తులను ఎంతగా కాపాడుతాడో ఈ కథలో స్పష్టంగా తెలుస్తుంది ఈ కథ నుండి మనం నేర్చుకోవలసిన విషయం భక్తి ఎంతటి శక్తిని కలిగి ఉంటుంది అంతేకాకుండా బ్రాహ్మణులను గౌరవించాలి ఎప్పుడూ ధర్మమార్గంలో నడవాలి అనే విషయాలను తెలియజేస్తుంది కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయము నందు ఈ క్రింది విధముగా విష్ణు సుదర్శన చక్రమహిమ వింటివా దుర్వాసుని అవస్థలు తాను ఎంతటి కోపవంతుడు అయినను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని శుద్ధిని శంకించినాడు కనుకనే అట్టి ప్రయాసముల పాలైనాడు కావున ఎంతటి గొప్పవారైననూ వారు ఆచరించు కార్యములను జాగ్రత్తగా తెలుసుకోనవలెను అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణుచక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి అంబరీష ధర్మపాలక నా తప్పులను క్షమించి నన్ను రక్షింపుము నీకు నాపై కల అనురాగముతో ద్వాదశీ పారాయణమునకు నన్ను ఆహ్వానించుతివి కాని నిన్ను కష్టములు పాలుచేసి వ్రతభంగము చేయించి నీ ఫలమును నాశనము పెట్టితిని కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయటికే సిద్ధమైనది నేను విష్ణువు కడకేగి ఆ విష్ణుచక్రము వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించితిని ఆ పురాణ పురుషుడు నాకు చేసి నీవద్దకు ఏగమని చెప్పినాడు కాన నీవే నాకు శరణ్యము నేను ఎంతటి తపశ్సాలి అయినను ఎంత నిష్ట గలవాడనైనను నీ నిష్కళంక భక్తి ముందు అవి ఏమీ పనిచేయలేదు నన్నీ నుండి కాపాడు మని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి ఓ సుదర్శన చక్రమా నీకివే నా మనహపూర్వక వందనములు ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకునెను అయినను ఇతడు బ్రాహ్మణుడు కావునా ఈతనిని చంపవలదు ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింప తలచితివేని ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపుము నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేకమంది లోక కంటకులను చంపితివి కాని శరణు కోరువారిని ఇంతవరకు చంపలేదు అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఈతని గాని చంపుటలేదు దేవ సురాసురాది భూతకోట్లన్నీ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీ చేయజాలవు నీ శక్తికి ఏ విధమైన అడ్డును లేదు ఈ విషయము లోకమంతటికీ తెలియను అయినను ముని పుంగవునికీ ఏ అపాయమూ కలవకుండా రక్షింపుమని ప్రార్థించుచున్నాను నీయుందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఎమిడియున్నది నిన్ను వేడుకోనుచున్న నన్నును శరణు వేడిన ఈ దుర్వాసిని రక్షింపుము అని అనేక విధముల స్థుతించుట వలన అతి రౌద్రాకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి ఓ భక్తాగ్రేశ్వర అంబరీష నీ భక్తిని కిట్లు చేసి తినిగాని వేరుగాదు అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకేటభులను దేవతలందరూ కూడా చంపజారని మూర్ఖులను నేను దునుమాడుట నీ కదా ఈ లోకము నందు శిక్షణ శిష్టరక్షణకే శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమునూ స్థాపించుచున్నను ఇది ఎల్లరకు తెలిసిన విషయమే ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమునూ నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలననీ కన్నులెడ్డచేసి నీమీద జూపిన రౌద్రమును నేను తిలకించుతిని నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమణ చెవలనని తరుముచున్నాను కూడా సామాన్యుడుగాడు ఇతడు రుద్రాంశ సంభూతుడు గలవాడు మహాతపశాలి రుద్రతేజము భూలోకవాసులన్నందరను చంపగలదుగాని శక్తిలో నాకంటే ఎక్కువేమీయుగాదు సృషికర్తేగు బ్రాహ్మతేజస్సు కంటెను కైలాసవతేగు మహేశ్వరుని తేజస్శక్తి కంటను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్రతేజస్సుగల దుర్వాసుడుగాని క్షత్రియ తేజస్సుగల నీవుగాని తులతూగరు నను ఎదుర్కొనజాలరు తనకన్న ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో చేసుకోనుట ఉత్తమము ఈ నీతిని ఆచరించువారలు ఎటువంటి నుండి అయినను తప్పించుకునగలరు ఇంతవరకు జరిగినడది అంతయు విస్మరించి శరణార్థియే వచ్చిన దుర్వాసుని గౌరవించి నీ ధర్మమును నీవు నిర్వర్తింపు మణి చక్రాయుధము పలికెను అంబరీషుడా పలుకులను ఆలకించి నేను దేవ గో బ్రాహ్మణాదులయయుందునూ స్త్రీలయందును గౌరవము గలవాడను నా రాజ్యములో సర్వజనులు సుఖిముగా ఉండవలననియే నా అభిలాష కానా శరణు కోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్య మండలములు ఏకమైనను నీ శక్తీకి తేజస్సుకు సాటి రావు నీవు అట్టితేజోరాశివి మహావిష్ణువు లోకనిందితులపై లోకకంటకులపై గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియుందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు కానా నికివే నా మనహపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధపు పాదములపై పడెను అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గానమైన ఆలింగమును నడిచి అంబరీష నీ నిష్కళంక భక్తికి మెచ్చితిని విష్ణు స్తోత్రము మూడు కాలములయుందు ఎవరు పఠింతురో దాన ధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుందరో ఎవరు పరులను హింసించక పరధనములను ఆశపడక పరస్త్రీలను చెరబెట్టక గోహత్య బ్రాహ్మణ హత్య శిశుహత్యాది మహాపాతకములు చేయకుందరో అట్టివారీ కష్టములు నశించి ఇహమందును పరమందును సర్వసాఖ్యములతో తులతూగుదరు కానా నిన్ను మరియు దుర్వాసుడిని రక్షించుచున్నాను నీ ద్వాదశీ వ్రత ప్రభావములు చాలా గొప్పది నీ పుణ్యఫలము ముందు ఈ ముని పుంగవుని తపశ్శక్తి చేయలేదు అని చెప్పి అతని ఆశీర్వదించి అదృశ్యమయ్యను ఇట్లుస్కాన్ పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మండలి అష్టావింశోధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో రోజు పారాయణము సమాప్తము